క్రీడా హబ్గా గాజువాక ఎంపీ శ్రీభరత్ క్రీడా హబ్గా గాజువాకను తీర్చిదిద్దుతామని విశాఖ పార్లమెంట్ సభ్యుడు ఎం శ్రీభరత్ అన్నారు. జీవీఎంసీ 65వ వార్డు వికాస్ నగర్లో 9 కోట్ల వ్యయంతో ఆధునీకరించిన ఇండోర్ స్టేడియం, ఈత కొలను, ఓపెన్ ఆడిటోరియంలను స్థానిక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్, మేయర్ పీలా శ్రీనివాస్తో కలిసి ప్రారంభించారు.
వాళ్ళ గాజువాక నియోజకవర్గంలో Rajiv indoor stadium, swimming pool renovation, inauguration కి వాళ్ళ పాల్గొనడం జరిగింది. మా మేయర్ పీలా శ్రీనివాస్ గారు, డిప్యూటీ మేయర్ గోవింద్ రెడ్డి గారు, స్థానిక శాసనసభ్యులు పల్లా శ్రీనివాస్ గారు, నేను, ఇతర కార్పొరేటర్లు, నాయకులు అందరితో కలిసి ప్రారంభించాము. చాలా అద్భుతమైన ఒక ప్రాంగణం ఇది. ఇండోర్ స్టేడియం తో పాటు ఈ amphitheatre, swimming pool and భవిష్యత్తులో ఇంకా డెవలప్మెంట్ చేయడానికి కొంత ఓపెన్ ఏరియా కూడా అవైలబుల్ గా ఉంది. ప్రధానంగా ఏంటంటే ఇవాళ సమాజంలో క్రీడల అవసరం కాంపిటేటివ్ గా జస్ట్ కాంపిటీషన్స్ వెళ్ళడానికి గురించే కాదు, అందరూ అన్ని వయసులు చెందిన వాళ్ళు వాళ్ళ ఆరోగ్యం కోసం మానసికంగా, శారీరకంగా రోజులో ఎంతో కొంత హాఫ్ అన్ అవర్ వాకింగ్ అవనివ్వండి, స్విమ్మింగ్ అవనివ్వండి, ఎంతో కొంత చేయాలనేది అందరు డాక్టర్లు చెప్తున్నారు. మీడియా మిత్రుల ద్వారా కోరేది ఏంటంటే ఇట్లాంటి ఆసెట్లని డెవలప్ చేయడానికి వాళ్ళ ప్రభుత్వంలో మేమందరం కష్టపడి పనిచేస్తాము. స్థానికంగా ఉన్న ప్రజలు ఆ ఆస్తుల్ని చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తూ సద్వినియోగం చేసుకోవాలనేది మా కోరిక. ఇంకా యూసేజ్ బాగుంటే మాకు ఉత్సాహం వచ్చి మేము ఇంకా డెవలప్మెంట్ ఎక్కువ చేయాలనేది మాకు అనిపిస్తుంది. గాజువాక నియోజకవర్గం నుండి ఇందాక పల్లా గారు చెప్పారు, ఇంచుమించు ఇంకో 10 లొకేషన్స్ లో స్టేడియంస్ వేరే వేరే స్పోర్ట్స్ కోసం, అంటే ఫుట్బాల్, క్రికెట్ అన్నిటికీ ఎస్టాబ్లిష్ చేయాలనే ఒక సంకల్పంతో పనిచేస్తున్నారు. ఈ టర్మ్ లో మెజారిటీ అన్ని డెవలప్ అయిపోతాయి అనేది నా కోరిక. Thank you.
అండి, ఈరోజు గాజువాకలో మనం ఏదైతే ఈ 65వ వార్డులో ఉన్నటువంటి మున్సిపల్ స్టేడియం ని మళ్ళీ మనం దీన్ని పునర్నిర్మాణం చేసుకుని అలాగే కొత్తగా స్విమ్మింగ్ పూల్ ని నిర్మాణం చేయడం జరిగిందండి. సుమారు ఇది 9 కోట్లతో అభివృద్ధి కార్యక్రమం చేశాం. దీనికి స్థానిక కార్పొరేటర్ సోదరులు మా మూర్తి గారి యొక్క కృషి చాలా ఉంది. అలాగే ఇదంతా కూడా జీవీఎంసీ ఫండ్స్ తోనే చేసాం. కొంత సెంట్రల్ గవర్నమెంట్ గ్రాంట్ కూడా చేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తాం. భవిష్యత్తులో గాజువాకలో ఇంకొక 10 స్టేడియంలు చేయాలని ఒక సంకల్పం పెట్టుకున్నాం. ఇప్పటికే మేము 6 గ్రౌండ్స్ ఐడెంటిఫై చేసాం. అందులో రాబోయే ఈ మిగతా 4 సంవత్సరాల్లో అవన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పి మీకు తెలియజేస్తాం. వీటితో పాటు నేను మీ ద్వారా ప్రజలందరూ కోరేది, తల్లిదండ్రులు, స్కూల్స్, అలాగే సమాజంలో ఉన్నటువంటి పెద్దలు కూడా పిల్లల్ని క్రీడల వైపు నడిపించే విధంగా ప్రోత్సహించాలి.
ప్రతి ఒక్కరు కూడా ఇది ఆలోచించాలి. ఇది అప్పుడు ఇప్పుడు మనం ఏదైతే యోగాంధ్ర అనుకుంటున్నామో, యోగా ద్వారా ఆరోగ్యాన్ని మనం సాధించుకోవచ్చు అని అనుకుంటున్నామో, రేపు క్రీడల ద్వారా కూడా ఆరోగ్యాన్ని సాధించుకోవచ్చు. కనుక క్రీడల్ని ప్రతి ఒక్కరు కూడా ప్రోత్సహించే విధంగా నడుచుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం. ప్రభుత్వ పరంగా మేము అన్ని సహాయ సహకారాలు అందిస్తాం. ఈరోజు ముఖ్యమంత్రి గారు ఒలింపిక్స్ లోకి వెళ్తే కొంత డబ్బులు అనౌన్స్ చేయడం జరిగింది. సుమారు 7 కోట్లు, గోల్డ్ మెడల్ సాధిస్తే 7 కోట్ల రూపాయలు. అలాగే ఏషియాలో కావచ్చు, కామన్వెల్త్ లో కావచ్చు, నేషనల్ స్పోర్ట్స్ లో కావచ్చు, ఖేలో ఇండియా కావచ్చు, ఎవరు ఆడినా సరే ఆర్థికంగా వాళ్ళని ఆదుకునే విధంగా ఈ రోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎన్డీఏ కూటమి ఆలోచిస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
ఇష్టం. ఆయన పిలుపుకి కాదనకుండా వచ్చి ఈరోజు ఈ కార్యక్రమాల్లో పాల్గొని ఆయన చేతుల మీదుగా ఓపెన్ చేసినందుకు ఆయన వచ్చి ఆయన నిధుల నుంచి కూడా దీన్ని గాజువాక నియోజకవర్గాన్ని మీకు అండగా ఉంటారని చెప్పి పల్లా శ్రీనివాస్ గారికి మాటలిచ్చి సెంట్రల్ నుంచి కూడా ఫండ్ ఇచ్చి స్పోర్ట్స్ కోసం ఓపెన్ ఆడిటోరియం కానీ క్రికెట్ ఆడిటోరియం కానీ చేయడానికి సెంట్రల్ నిధుల నుంచి నేను వస్తానని చెప్పి ఆయన మాట ఇచ్చినందుకు ఆయనకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు గాజువాకలో ఉన్న కార్పొరేటర్లు అందరూ, నా సహచర కార్పొరేటర్లు అందరూ పిలుపు మేరకు అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా స్పోర్ట్స్ డైరెక్టర్ అయిన రాజు గారు మొదటి నుంచి కూడా ఈ స్టేడియం పట్ల ఆయన ప్రతి విషయంలో కూడా ముందుండి ఇది ఈ విధంగా అయితే బాగుంటది పాత్రుడు గారు అనుకొని వెనకాతల ప్రతి గైడ్ లైన్స్ ప్రకారంగా ఈ కార్యక్రమం ఇంత బాగా చేసుకున్నందుకు ఈరోజు స్విమ్మింగ్ పూల్ చూస్తే మీకు ఏదైతే నవటల్లో స్విమ్మింగ్ పూల్ ఏ విధంగా ఉందో, ఏ విధంగా నవటల్లో ఏ టైల్స్ అయితే స్విమ్మింగ్ పూల్లో ఉన్నాయో అవి చూసి ఇక్కడ వేయడం జరిగింది. బాత్రూములు కూడా మీకు చాలా మంది అనుకుంటారు గవర్నమెంట్ది అంటే ఏదో బాగోదు అనుకుంటారు. మీరు అందరూ మీ ద్వారా తెలియజేసుకుంటూ ఉన్నాం గాజువాక పబ్లిక్ అందరికీ. చూడండి, వచ్చి స్విమ్మింగ్ పూల్ ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలి. పిల్లలందరూ కూడా దాన్ని ఉపయోగించుకొని మంచి ఆరోగ్యం సంపాదించుకోవాలనే ఉద్దేశంతో నేను పెట్టడం జరిగింది. అదేవిధంగా అక్కడ బాత్రూములు కానీ స్నానాలకు కానీ అన్ని కూడా ఒక 5 స్టార్ హోటల్ ఫెసిలిటీస్ని కల్పించే విధంగా ఉన్నాయని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు గాజువాక నియోజకవర్గం 65 వార్డులో రాజీవ్ ఇండోర్ స్టేడియం పునఃప్రారంభం జరిగింది. ఈ కార్యక్రమంలో విశాఖపట్నం పార్లమెంట్ సభ్యులు ఎంపీ శ్రీభరత్ గారు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు తెలుగుదేశం పార్టీ గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారు, విశాఖ నగర మేయర్ పీలా శ్రీనివాసరావు గారు, అలాగే స్థానిక కార్పొరేటర్స్ అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఒక మంచి శుభపరిణామం. కూటమి ప్రభుత్వంలో ఈ రోజు గాజువాక నియోజకవర్గంలో 9 కోట్ల రూపాయలు వెచ్చించి జీవీఎంసీ ఫండ్స్ తో ఈ రోజు ఈ యొక్క స్టేడియం ని మంచి వసతులతో ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు అందించడం జరిగింది. ఈ యొక్క స్టేడియం ని ప్రజలందరూ కూడా అందుబాటులో తీసుకొని చక్కగా వ్యాయామం చేసుకుంటూ పిల్లలకి కూడా ఒక మంచి విషయం చెప్పాలని చెప్పి తల్లిదండ్రులు కోరుకుంటా ఉన్నాను. ఫోన్లో ఆడుకోవడం మానేసి గ్రౌండ్కి వచ్చి ఇక్కడ క్రీడలు ఆడితే చక్కగా వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది, మానసిక ఆరోగ్యం బాగుంటుంది, హెల్త్ బాగుంటుంది. అలాగే దానికి పురుషులు కానీ మహిళలు కానీ అందరూ కూడా చక్కగా హెల్త్ పరంగా బాగుంటారు. ఈ యొక్క స్టేడియం ని ఉపయోగించుకోవాలని చెప్పేసి చెప్పుకుంటూ, అదే విధంగా ఉన్నటువంటి స్టేడియం ద్వారా మంచి మంచి క్రీడాకారులు తయారై మన రాష్ట్రానికి మన దేశానికి ఉపయోగపడే విధంగా మంచి దిశగా ముందుకెళ్ళాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఇక్కడికి ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులకి, అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి కూటమి పార్టీ నాయకులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.